హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేను మీ తను. Welcome back to our channel dear Bhavya channel. నేను విజయవాడలో కల Missamma షోరూమ్ అయితే విజిట్ చేయడానికి అయితే వచ్చానండి. ఇక్కడ కలెక్షన్స్ అనేవి ఎలా ఉన్నాయి, వాటి ప్రైజెస్ ఎలాగున్నాయి, వాటిలో మోడల్స్ ఏంటి అనే పూర్తి వివరాలు అయితే ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. చాలా హ్యూజ్ కలెక్షన్స్, యూనిక్ మోడల్స్ అయితే ఉన్నాయండి. అందులోనూ బడ్జెట్ ఫ్రెండ్లీలో అయితే ఉన్నాయి. ఆ కలెక్షన్స్ అనేవి మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా, వాటిలో మోడల్స్ అనేవి స్కిప్ చేయకుండా ఉండాలంటే మాత్రం కంప్లీట్గా ఈ వీడియోలో చూడాల్సిందే. ఇక్కడ మెంబర్స్ చూస్తున్నారా, చాలా హ్యూజ్గా అయితే వస్తున్నారండి. Because అంత కలెక్షన్స్ ఉన్నాయి. ఇంకా ఆలస్యం చేయకుండా ఎంటర్ అయిపోదాం రండి.
డిజైనర్ తెస్తారు. పళ్ళులోని బోర్డర్కి కట్ వర్క్ స్టైల్ వచ్చింది మేడం. పూర్తిగా డిజైనర్ శారీ ఇది డిజైన్ చేయించింది.
హాఫ్ అండ్ హాఫ్ టైప్ వస్తుందండి శారీ అంతా.
పళ్ళు టు షోల్డర్ ఫుల్గా వస్తుందండి. మీకు స్టెప్స్లో ఏ శారీ అయినా కానీ హాఫ్ వర్కే ఇస్తారు. బ్లౌజ్ అండి, హ్యాండ్స్కి బార్డర్, cut work style ఇచ్చాడండి బార్డర్.
బ్లౌజ్ కూడా మనకి cut work model. Okay, overall sari అంతా చూడండి మనకి. ఇది కూడా థ్రెడ్ వర్క్ తోనే ఉందండి ఓవరాల్ శారీ అంతా.
కంప్లీట్ థ్రెడ్ వర్క్ అండి, డిజైనర్ తెస్తారు.
ప్రైస్ ఎంత అండి? 4,500
4500ది 3500 మేడం.
3,500కి అవైలబుల్గా ఉందండి. ఇది కూడా చాలా లైట్ వెయిట్గా ఉందండి. మన ఫంక్షన్స్కి వాటికి డే అంతా క్యారీ చేయాల్సి వచ్చినా కానీ ఇది చాలా ప్రిఫరబుల్ అని చెప్పుకోవచ్చు.
బాగుంటుందండి, క్లాసీగా ఉంటుంది.
వీటిలో కలర్ షేడ్స్ కూడా చాలా అయితే ఉన్నాయండి. ఒక్కొక్కటి ఒక్కొక్క కలర్స్ ఉన్నాయి.
వీటిలో డార్క్ కలర్సే వస్తాయి మేడం.
గ్రీన్ విత్ ఇది మెజంతా షేడ్ అండి. ఇది ఆరెంజ్, అదేమో గ్రీన్ కలర్. కలర్స్ అయితే ఈ విధంగా అయితే ఉన్నాయి.
Silk madam,
overall sari అంతా చూడండి అండి. నేను అన్ని చాలా పార్టీ వేర్ కలెక్షన్ అయితే చూపిస్తున్నాను. అది కూడా చాలా లైట్ వెయిట్, డే అంతా కానీ క్యారీ చేసినా ఈజీగా మనం ఫ్రీగా ఉండేటట్టు చూపిస్తున్నానండి. ఇది పళ్ళు అన్నమాట.
చాలా బాగుంటుందండి. బ్లౌజ్ కూడా మీకు బ్రొకెట్ స్టైల్ వచ్చింది. ఇంకా వర్క్తో కూడా పని లేదండి. హ్యాండ్స్కి కూడా బార్డర్ వస్తుంది, సాటిన్ బార్డర్ స్టైల్. శారీ అయితే చాలా బాగుంటుంది. Material smooth material.
మంచి డిజైనర్ పీసెస్ అండి.
1000ది 4,500 పడుతుంది మేడం. మెటీరియల్ చాలా స్మూత్ ఉంటుంది, సాటిన్ బార్డర్ స్టైల్ వస్తుంది. Zari design with satin border madam. తని శారీ మేడం,
ఇప్పుడు మోస్ట్ trending గా నడుస్తుందండి పైతానీ బోర్డర్ వచ్చి sarees కానీ లెహెంగాస్ కానీ. వీటినే మనం sarees గా కూడా కాకుండా లెహెంగాస్ గా కూడా యూజ్ చేసుకుంటున్నారు, గేరా ఎక్కువ కావాలి అనుకున్న వాళ్ళు.
లాంగ్ ఫ్రాక్ స్టైల్ కూడా కుట్టించుకుంటున్నారు. పళ్ళు
మోస్ట్ trending అని చెప్పుకోవచ్చు.
బ్లౌజ్ అండి, బ్రొకెట్ స్టైల్ వచ్చి హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది.
బ్రొకెట్ స్టైల్లో వచ్చింది.
శారీ
ఓవరాల్ శారీ అంతా మనకి కింద లాంగ్ బార్డర్ వచ్చిందండి, పైతానీ బార్డర్, చాలా లాంగ్ అని చెప్పుకోవచ్చు. మనకి బుటాస్ కూడా వచ్చినాయి మధ్య మధ్యలో పైన.
గ్రాండ్ లుక్ మేడం, మ్యారేజెస్కి వాటికి చాలా బాగుంటాయి ఇవి. వీటిల్లో కలర్స్ కూడా చాలా ఫాస్ట్గా అయిపోయినాయి
దీని ప్రైస్ ట్యాగ్ ఒకసారి చూపించరండి, ఎంత పడుతుంది ప్రైస్?
మేడం. 11,000 45 మేడం.
ఇది చాలా ఆఫర్లో అయితే ఉందండి. 11,000 జస్ట్ 4-5K ఉంది. వీటిల్లో డిజైన్స్ పెరిగే కొద్దీ కాస్ట్లు కూడా వేరియేషన్ అవుతాయి అంటండి. మనకి 4-5, 6-5 అలా స్టార్ట్స్ అనేవి పెరుగుతూ ఉంటాయి. Because
మీకు మెటీరియల్ కూడా చాలా స్మూత్ ఉంటుంది.
ఇక్కడ వర్క్ అనేది ఎక్కువ అవుతూ ఉంటే కనుక ప్రైస్ కూడా ఇంక్రీజ్ అవుతుంది. కలర్స్ అయితే చాలా ఫాస్ట్ మూవింగ్ అంటండి ఈ కలర్స్ sarees అయితే, because most trending కాబట్టి ఇవి.
ఒకటి మోనా సిల్క్ వస్తుంది,
విత్ కట్ వర్క్ తో వచ్చిందండి ఇది శారీ అనేది ఓవరాల్ గా.
స్కాలప్ బోర్డర్ స్టైల్ వస్తుంది మేడం. కంప్లీట్ స్కాలప్ బోర్డర్ వస్తుంది మీకు శారీ. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ వస్తుంది. బ్లౌజ్ హ్యాండ్స్కి కూడా scallop border వస్తుందండి.
మన బ్లౌజ్ కూడా వచ్చిందండి work, విత్ ఎల్లో కలర్ మ్యాచింగ్ ఇచ్చారండి. మెజంతాకి ఎల్లో కలర్ కాంబినేషన్ అదైతే అవసరం అని చెప్పుకోవచ్చు. బ్లౌజ్ కూడా వచ్చింది కట్ వర్క్. కింద ఇక్కడ బంచెస్ కూడా ఇచ్చారండి పళ్ళుకైతే. చాలా గ్రాండ్ గా అయితే ఉంది శారీ అనేది. ఓవరాల్ శారీ అంతా త్రూ అవుట్ రన్ అవుతుందా అండి?
ప్రైస్ కూడా మనకి 5,000 3,700.
5 కలర్స్ అండి. Yellow with red colour shade ఉంది. గ్రీన్ విత్ గ్రీన్ కి ఏ కలర్ మిక్స్ వచ్చిందండి బ్లౌజ్?
గ్రీన్కి చిలకపచ్చ స్టైల్ ఇచ్చాను. కాంబినేషన్ బాగుంది చూడండి.
చాలా లైట్
డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్స్ ప్రతి శారీలో కూడా మీకు డిఫరెంట్ కాంబినేషన్స్ వస్తాయి.
డార్క్ షేడ్ కి లైట్ షేడ్ ఇచ్చారండి. ఇవైతే ఎవర్ గ్రీన్ కాంబినేషన్ అని చెప్పుకోవచ్చు. Yellow with red colour.
Pure జార్జెట్కి మీకు వర్క్ వస్తుందంతా, మిషన్ వర్క్ వస్తుందండి. చాలా బాగుంటుంది. మెటీరియల్ కూడా చాలా స్మూత్ ప్యూర్ వస్తుందండి.
రోజ్ ఫ్లవర్స్ వచ్చినాయి కాబట్టి కింద కూడా రోజ్ కలర్ రోజ్ ఫ్లవర్స్ తో మనకి అయితే వర్క్ అనేది ఇచ్చారండి. మొత్తం ఫ్లోరల్ డిజైనే. శారీ అంతా కింద పైన మొత్తం టూ సైడ్స్ వచ్చినాయండి బోర్డర్స్ అనేవి.
కట్ బోర్డర్ స్టైల్ అండి,
మొత్తం ఫ్లోరల్ డిజైనేనండి. ఫినిషింగ్ అనేది కూడా చాలా బాగా ఇచ్చారు. క్లియర్ గా చూపిస్తున్నానండి, క్లియర్ గా చూడండి. చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ అని చెప్పుకోవచ్చు.
ఫ్లోరల్ స్టైల్, చిన్న ఫ్లోరల్ స్టైల్ వస్తుందండి
ఓకే అండి.
మేడం. 6,900 4,900 అండి. ప్రైస్ కూడా మీకు చాలా రీజనబుల్. ప్యూర్ జార్జెట్స్ మనకి ప్యూర్ వస్తాయి. వీటిలో కలర్స్
కలర్స్ కూడా చాలా బాగున్నాయండి.
పేస్టల్ కలర్సే వస్తాయి మేడం. వీటిలో కూడా పేస్టల్ కలర్సే వస్తాయి. వీటిలోనే వీటికి కూడా ఈ డిజైన్ మారిద్ది చూడండి. ఇది లేస్ బోర్డర్ కాదండి, కంప్లీట్ మగ్గం వర్క్ ఇదంతా కూడాను. ఇది కొంచెం కాస్ట్ ఎక్కువ వేరియేషన్ వస్తుందండి వర్క్ని బట్టి మేడం. 8500ది 6500. ఇది designer sari madam, shaded style వచ్చింది. కంప్లీట్ డిజైనర్ శారీ ఇది. మీకు పార్టీస్కి, పెళ్లి కూతుర్లకి వాళ్ళకి చాలా బాగుంటుంది ఇది. దీని ప్రైస్ కూడా మీకు రీజనబుల్ ప్రైస్ అండి. 12,000ది 8500 పడుతుంది.
మల్టీ షేడ్స్ వచ్చినాయండి శారీ అంతా. ఫోటోషూట్స్ కానీ వాటికి కానీ చాలా బాగుంటుంది. చాలా లైట్ వెయిట్ శారీ అని చెప్పుకోవచ్చు. ఓవరాల్ శారీ అంతా అయితే మనకి రన్ అవుతుంది.
షేడెడ్ స్టైల్ అండి, మొత్తం కంప్లీట్ షేడెడ్ స్టైల్.
మనకి 3-4 షేడ్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి ఒక శారీలోనే. చాలా బాగుందండి. ఇవి మంచి డిజైనర్ పీస్. పార్టీస్ కానీ ఫంక్షన్స్ కానీ నైట్ టైం వేర్ చేస్తే చాలా గ్రాండ్ లుక్ అయితే ఉంటుంది. ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్ గా ఉందండి. చాలా లైట్ వెయిట్ sarees ఇవన్నీ. ఎంత వర్క్ వచ్చినా కానీ
బ్లౌజ్ కూడా మీకు వర్క్ వచ్చేస్తుంది మేడం.
బ్లౌజ్ కూడా మనకి జస్ట్ స్టిచ్ చేయించుకోండి.
ఇది బ్యాక్ నెక్, హ్యాండ్స్
డిజైన్ కూడా భలే ఇచ్చారండి. అసలు ఆసమ్ అని చెప్పుకోవచ్చు.
మనకి
బాగుంది డిజైన్ కూడా. సింపుల్ గా ఉన్నా కానీ చాలా గ్రాండ్ గా కనిపిస్తుంది.
మేడం. కంచి బాందిని మేడం. ఇది లైట్ వెయిట్ వస్తుంది. ఇది చూడండి,
క్రషింగ్ విత్ బాందిని అండి. ఓవరాల్ శారీ అంతా navy blue with sky blue వచ్చింది.
blouse కూడా మీకు
కింద కూడా డిజైన్ అది చాలా బాగుందండి. ఓవరాల్ శారీ అంతా
లైట్ వెయిట్ అండి, కంప్లీట్ లైట్ వెయిట్ శారీ ఇది. కంచి బాందిని
కంచి బాందిని.
13,500ది 9,500 పడుతుంది మేడం. వీటిలోనే మనకి చాలా కలర్స్ వస్తాయి మేడం. డిజైన్స్ కూడా మారుతాయి. వితౌట్ బార్డర్ ఉన్నాయి, సిల్క్ బార్డర్ స్టైల్ ఉన్నాయి, థ్రెడ్ బార్డర్ స్టైల్ ఉన్నాయి బాందినీలోను మేడం. అజ్రక్ ప్రింట్స్ అండి ఇవన్నీ కూడాను. మోడల్ సిల్క్ మీద అజ్రక్ ప్రింట్స్. ఇవి కూడా ప్యూరే వస్తాయి. ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుంది, సాఫ్ట్ ఉంటుంది మెటీరియల్. వీటిలో కూడా చాలా డిజైన్స్ ఉన్నాయి. వీటిలో కూడా ఈ డిజైన్స్ అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి. వచ్చేసరికి 7,500ది 5,500 పడుతుంది madam. Chicken curry georgette madam. ఇది కంప్లీట్ మొత్తం అంతా కూడా వర్క్ వస్తుంది.
కిందంతా స్టోన్ వర్క్ వస్తుందండి మనకి.
Wedding sarees madam. Wedding sarees ఇప్పుడు christmas కూడా చాలా బాగా యూస్ అవుతుంది.
ఒక్కసారి ఓపెన్ చేస్తా చూడండి, చాలా బాగుంటుంది. అది కూడా బ్లౌజ్కి కూడా మీకు వర్క్ వచ్చేస్తుంది. ఇప్పుడు వచ్చేసి లైట్ వెయిటే వస్తుంది. ఇంత వర్క్ వచ్చినా కానీ వెయిట్ ఉండదండి, లైట్ వెయిటే.
christmas స్పెషల్గా వైట్ శారీ అండి, చాలా మంది ప్రిఫర్ చేస్తారు. వెడ్డింగ్ కానీ వాటికి కానీ ఎలాగైనా యూజ్ చేయొచ్చు.
బ్లౌజ్కి కూడా వర్క్ వచ్చేస్తుందండి.
ఫుల్గా వర్క్, బ్యాక్ నెక్కి హ్యాండ్స్కి కూడా వర్క్ వచ్చిందండి.
ఇదిగోండి బ్యాక్ నెక్, హ్యాండ్స్.
మొత్తం వర్క్ అనేది వచ్చింది.
వీటిల్లో కూడా కలర్స్ ఉన్నాయి మేడం. ఇది ప్యూర్ వెడ్డింగ్ కలెక్షన్ కాబట్టి ప్రైస్ అనేది ఉంటుంది మేడం. 12,500ది 8,900 పడుతుంది. ఇందులో రెడ్ కూడా ఒకటి వచ్చిందండి, చాలా బాగుంది ఇది కూడా.
ఇది కూడా మంచిగా ముస్లిమ్స్ అలాంటి వాళ్ళు వెడ్డింగ్కి యూజ్ చేసుకోవచ్చండి.
మ్యారేజ్ అకేషన్స్కి చాలా బాగుంటాయి కలర్స్ మేడం. అన్ని పేస్టల్ స్టైల్ వస్తాయి. అబ్బా వచ్చేస్తుంది ఆ రోజు చూస్తే. మేడం ఇవి రామాంగోస్ అండి. మన దగ్గర రామాంగో కలెక్షన్ కూడా చాలా బాగుంది. చాలా వెరైటీస్ ఉన్నాయి రామాంగోస్లోని. ఇది పళ్ళు అండి. బ్లౌజ్ హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది.
ఓవరాల్ శారీ అంతా మాత్రం మనకి రన్ అవుతుందండి.
శారీ డిజైన్ మొత్తం ఇట్లా వస్తుందండి. మన దగ్గర రామాంగో కలెక్షన్ చాలా బాగుంది. ప్రైస్ చూడండి మేడం, 21,000ది 16,500, 7,900 దగ్గర నుంచి ఉన్నాయండి. 15,000 వరకు ఉన్నాయి. కాస్ట్లు కూడా మన దగ్గర రీజనబుల్గా ఉన్నాయి. బనారసి మేడం, లైట్ వెయిట్ వస్తుంది కంప్లీట్. ఇది ప్యూర్ కథన్ బనారసి అండి. లైట్ వెయిట్ వస్తుంది, కాంట్రాస్ట్ బార్డర్ వస్తుంది చూడండి. పళ్ళు అండి ఇది. బ్లౌజ్ హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది. శారీ ఇప్పుడు బాగా ట్రెండ్ మేడం ఇది. వీటిలో కూడా చాలా కలర్స్ ఉన్నాయి. కలర్ కాంబినేషన్స్ అన్ని కూడా డిఫరెంట్గా వస్తాయండి. అవును మేడం, ఇది వచ్చేసి మీకు 12,500ది 7,900 మేడం. ఇవి బయట 15,000 వరకు అమ్ముతున్నారండి. సేమ్ మెటీరియల్.
వాటిలో కలర్స్ అండి.
వీటిలో కలర్స్ అండి, ఇంకా చాలా ఉన్నాయి కలర్ కాంబినేషన్స్ అండి. లైట్ వెయిట్ వస్తుంది, కంప్లీట్ ఇక్కత్ డిజైన్ వస్తుంది. వీటిలో కూడా మనకి పటోలా డిజైన్, ఇక్కత్ అన్ని వెరైటీస్ వస్తాయి డిజైన్స్లోని. ఇది పళ్ళు అండి. ఇది బ్లౌజ్ అండి, హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది.
సింపుల్ వర్క్ లేదా?
మీకు మ్యారేజ్ అకేషన్స్కి వాటికి చాలా బాగుంటాయి ఇవి.
ప్రైస్ ఎంత పడుతుందండి?
ప్రైస్ కూడా మన దగ్గర రీజనబుల్గానే ఉంటుందండి. 1500ది 9,900 మేడం. కలర్స్ ఉంటాయి మేడం, డిజైన్ డిజైన్ మారుతూ ఉంటుంది. చాలా కలర్స్ ఉంటాయి మేడం. మేడం కంచి లైట్ వెయిట్ అండి. ఇవి కూడా చాలా రీజనబుల్గా ఉన్నాయి ప్రైజెస్.
రిచ్ పళ్ళు వస్తుందండి. ఓవరాల్ గా శారీ అంతా లాంగ్ బార్డర్ వచ్చి చిన్న చిన్న మ్యాంగో బుటీస్ అయితే వస్తుంది. పైన కింద బార్డర్, పైన ఏమో ఒక 50 బార్డర్ వచ్చింది, కింద అనేదేమో 250 బార్డర్ అనేది వచ్చింది అనమాట. ఓవరాల్ గా శారీ అంతా వస్తుందండి. చాలా గ్రాండ్ లుక్, అకేషన్ వైజ్ గా వెడ్డింగ్ కి చాలా బాగుంటుంది.
మ్యారేజ్ అకేషన్స్ కి చాలా బాగుంటాయండి పెళ్లి కూతుర్లకి.
చాలా రీజనబుల్ కాస్ట్స్ ఉన్నాయండి ఇక్కడ స్టోర్ లో అయితే. నియర్ బై ఉంటే కనుక ఖచ్చితంగా స్టోర్ అయితే విజిట్ చేయొచ్చు. ఓవరాల్ శారీ అంతా చాలా గ్రాండ్ గా ఉంది.
ప్రైస్ చాలా రీజనబుల్ అండి. 9000, 6900 అండి. మార్కెట్ కలెక్షన్ కన్నా మా దగ్గర చాలా తక్కువగా ఉంటుందండి, చాలా రీజనబుల్. బయట 15,000 వరకు కూడా ఇవి సేల్ అవుతున్నాయి బయట. వీటిలోనే బ్రొకెట్ స్టైల్ కూడా వస్తుందండి. డిజైన్ డిజైన్ మారుతూ ఉంటుందండి శారీస్కి శారీస్కి. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి.